ఆయిల్ ట్యాంకర్లతో పోయే గూడ్స్ ట్రైన్ ని పరీక్షగా ఎప్పుడైనా చూసారా? అది ఇతర రైళ్లు, గూడ్స్ ట్రైన్స్ కంటే భిన్నంగా ఉంటుంది. అదెలాగో చూడండి. ఇంజిన్ తర్వాత ఒక గార్డు ర్యాక్ ఉంటుంది. దాని తర్వాతనే ఆయిల్ ట్యాంకర్లు ఉంటాయి. చివరిలో మళ్ళీ ఒక ఖాళీ గార్డు ర్యాక్ ఉంటుంది. దాని తర్వాతే గార్డు బోగి ఉంటుంది. బహుశా మీరెప్పుడు దీన్ని నిశితంగా చూసుండరు. ఒకవేళ గమనించుంటే దాని ప్రాముఖ్యత గుర్తించి ఉండరు. ఆయిల్ ట్యాంకర్ గూడ్స్కి అటు ఇటు ఖాళీ గార్డు బోగీలు రక్షణ కోసమే పెడతారు. ఒకవేళ ఆయిల్ ట్యాంకర్లు రైలు ప్రమాదానికి గురైతే ముందు ఇంజన్లోని పైలట్కి, వెనక బోగిలోని గార్డుకి రక్షణగా ఇలాంటి ఏర్పాటు చేస్తారు. ఆయిల్ ట్యాంకర్లు విడదీసి వేరే ఇంజిన్కి తగిలించేప్పుడు కూడా ఇది రక్షణగా ఉంటుంది. అందుకోసమే వీటికి రెండు గార్డు బోగీలు ఖాళీగా ఉంటాయి. ఒకవేళ ట్యాంకర్లలో పేలుడు పదార్థాలు లీక్ అయినా ఇంజన్కి అంటుకో. వెంటనే ప్రమాదాన్ని పైలట్కి కానీ గార్డు కానీ కనుగొని అప్రమత్తం చేసే అవకాశం ఉంటుంది.